Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు తైదు పిండితో లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికి ముందుగా నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ragi pindi తీసుకుని అందులో చిటికెడు ఉప్పు వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇది మా ఫ్రెండ్ రాజలక్ష్మి చేస్తూ ఉందన్నమాట. మేము వాకింగ్లో మాట్లాడుకుంటున్నప్పుడు తైదు పిండితో లడ్డు చేస్తారు, చాలా బాగుంటుందని చెప్పింది. నాకు తైదు పిండి అంటే ఏంటో అర్థం కాలేదు. దాన్ని రాగి పిండి కూడా తైదు పిండి అంటారంట. దాంతో లడ్డు చేసి ఒకసారి పెట్టింది, చాలా బాగుండింది. అందుకే చేయమని అడిగాను. ఈ పిండిని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన రొట్టెలా చేసుకోవాలన్నమాట. రాగి పిండిని రొట్టెలా చేసుకొని కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుంది. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్కి రొట్టె అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆ పచ్చిదనం పోయేంత వరకు ఇట్లా కాల్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకొని ఈ రొట్టెని ఆ ప్యాన్ పైన పెట్టేసి పక్కన పెట్టేసేసుకుంటే ఆ వేడికి పిండి అంతా బాగా ఉడికిపోతుంది. తర్వాత సెపరేట్ ప్యాన్ పెట్టుకుని అందులో ఇక్కడ నువ్వులు వేస్తున్నాను. నేను ఇక్కడ నువ్వులు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. నువ్వుల్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. బాగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను అన్నీ ఒకేసారి ఫ్రై చేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. ఇదే విధంగా అన్ని నువ్వుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుల్లో కూడా calcium చాలా ఎక్కువ ఉంటుంది. పాల కంటే ఎనిమిది రెట్లు calcium ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా అన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఇలాచి వేసుకొని వీటిని రోట్లో దంచుకోవాలి. వీటిని మిక్సీలో వేయకూడదు, రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. దీన్ని కచ్చాపచ్చగా దంచుకోవాలి, మెత్తగా పొడిలా చేసుకోవాల్సిన అవసరం లేదు. కచ్చాపచ్చగా బాగా దంచుకోవాలి, నువ్వులు బాగా దంచుకోవాలి. తర్వాత ఈ విధంగా దంచుకున్న తర్వాత ఈ రొట్టెని కూడా తుంచేసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఈ రాగి పిండిలో కూడా calcium చాలా ఎక్కువ ఉంటుంది, పాల కంటే మూడు రెట్లు ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ విధంగా అన్నిటి దంచుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే రాగి నువ్వులు తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకుంటున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను ఇక్కడ నేను. ఈ బెల్లం కూడా వేసుకుని బాగా దంచుకోవాలి. ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఈ నువ్వుల్లోనే మనకి ఫ్యాట్ ఉంటుంది కాబట్టి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. బెల్లం వేసాం కాబట్టి మనకి ముద్దలా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ స్పెషల్గా నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. హెల్త్కి చాలా మంచిది. calcium అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఉన్నవాళ్ళు, నడుము నొప్పులు ఉన్నవాళ్ళు ఈ విధంగా డైలీ ఒక లడ్డు తిన్నారంటే మీకు కావాల్సినంత calcium వస్తుంది. కాల్షియంతో పాటు ఐరన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా డైలీ మనము ఎండలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నామంటే, మార్నింగ్ టైం వచ్చే ఎండలో ఉన్నామంటే మనకి కీళ్ళ కీళ్ళ నొప్పులు, ఎముకల బాధలు ఏమీ లేకుండా ఉంటాయి. కాల్షియంతో పాటు విటమిన్ డి కూడా చాలా అవసరము. మీరు కంపల్సరీ ఈ విధంగా లడ్డు చేసుకొని తినండి. డైలీ ఒకటి తినండి చాలు. పిల్లలు కూడా పెట్టారంటే మనకు కావాల్సినంత calcium వస్తుంది.
పాలల్లో కంటే కూడా ఎన్నో రెట్లు calcium ఎక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుంది. రాగి పిండిలో పాల కంటే మూడు రెట్లు ఎక్కువ calcium ఉంటుంది. నువ్వుల్లో ఎనిమిది రెట్లు ఎక్కువ calcium ఉంటుందన్నమాట. ఇవి హెల్త్కి చాలా మంచిది కాబట్టి కంపల్సరీ మీరు ఈ విధంగా లడ్డూలు చేసుకొని తినండి, పిల్లలు కూడా పెట్టండి, హెల్తీగా ఉండండి. మీకు ఎటువంటి జాయింట్ పెయిన్స్ రాకుండా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.